అందరికీ నమస్కారం. ఉత్తర ఫాల్గుణి నక్షత్రం గురించి ఆశ్చర్యకర విషయాలు. ఉత్తర ఫాల్గుని గుర్తు మంచం వెనుక కాళ్ళు. ఇది విశ్రాంతి మరియు పునర్జీవనాన్ని సూచిస్తుంది, కానీ పూర్వ ఫాల్గుని కంటే తక్కువ సౌకర్యం కలది. ఈ నక్షత్రం వివాహానికి అనుకూలమైన నక్షత్రం. ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి అధిపతి సూర్యుడు. గణం మనుష్యగణం. రాశ్యాధిపతులు సూర్యుడు, బుధుడు. జంతువు గోవు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు తండ్రి వలన ప్రయోజనం పొందుతారు. సహోదర వర్గం బలంగా ఉంటారు. నైతిక బాధ్యతలు అధికం. వివాహం సకాలంలో అవుతుంది. ఉద్యోగం లేక వ్యాపారము అదృష్టానికి దగ్గరగా జీవితము సాగుతుంది. స్థాయికి మించిన వ్యాపారాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు ధనం గుప్తంగా ఉంటాయి. తనకు అంతగా పరిచయం లేని రంగంలో ఉన్నత స్థితి సాధిస్తారు. పరోపకారం చాలా తక్కువ. చౌకగా ఆస్తులు కొనుగోలు చేస్తారు. సంపాదనలో బంధుత్వానికి, పాపభీతికి చోటు ఉండదు. ధనం విషయంలో వీరు ఖర్చు పెట్టిన దానికి వంద రెట్లు ఫలితం ఉంటేనే ఖర్చు చేస్తారు. ఇతరులను అవమానించి ఆనందిస్తారు. సంతానం వలన చిక్కులు ఎదుర్కొంటారు. తేనెటీగలాగా కూడబెడతారు. సంఘ వ్యతిరేక, చట్ట వ్యతిరేక పనులకు భయపడరు. లోలోపల పిరికివారుగా ఉంటారు. భార్య ఆధిపత్యం అధికం. మంచి ఆశయాలతో ముందుకు వచ్చినా వీరిని ప్రపంచం సరిగా అర్థం చేసుకోదు. రాజకీయ రంగాలు, వ్యాపార రంగాలు కలిసి వస్తాయి. జీవితం మీద ఉన్న భయం వీరిని అడ్డదారుల్లోకి వెళ్లేలా చేస్తుంది. రాహు గురు దశలు వీరికి యోగిస్తాయి. ఉత్తర ఫాల్గుని నక్షత్రంతో ప్రతిధ్వనించే పవిత్ర శక్తి ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని పచ్చంపట్టు సమీపంలో ఇదయైత్రుమంగళం వద్ద ఉంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు తమ జీవిత కాలంలో ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి మరియు నైవేద్యాలు సమర్పించడానికి ఇది చాలా ముఖ్యమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఉత్తర ఫాల్గుని వివాహం వంటి వేడుకలకు సహాయపడే నక్షత్రము. వివాహ శుభ సమయంలో అమృత సమయం అని ఉంటుంది. సిద్ధులకు మాత్రమే ఈ సమయ రహస్య జ్ఞానం ఉంటుంది. మహామహర్షి శ్రీ మాంగళ్య మహర్షి ఉత్తర ఫాల్గుని నక్షత్ర మండలంలో ప్రత్యక్షమై అమృత సమయం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నారు. ఇదయైత్రు మంగళం శ్రీ మాంగళ్యేశ్వర ఆలయంలో జరిగే వివాహ వేడుకలో శ్రీ మాంగళ్య మహర్షి తన భార్య మంగళీదేవితో వివాహానికి దారం కట్టే ఆచారాన్ని నిర్వహిస్తారు. ఇదయైత్రు మంగళం శ్రీ మాంగళ్యేశ్వర ఆలయం వద్ద ఉన్న శివుని దివ్యశక్తులు ఉత్తర ఫాల్గుని నక్షత్రానికి పవిత్రమైనవి మరియు వైవాహిక జీవితానికి మంగళకరమైన దీవెనలను అందిస్తాయి. ఉత్తర ఫాల్గునిలో జన్మించిన వారు ఈ ఆలయంలో నైవేద్యాలు సమర్పించడం మంచిది. వివాహంతో పాటు కాళ్ళు లేదా పాదాల జబ్బులు లేదా అసౌకర్యాలు ఉన్నవారు తమ నొప్పిని తగ్గించుకోవడానికి ఈ పవిత్ర శక్తి ఆలయం వద్ద శివునికి నైవేద్యాలు సమర్పించాలి.